నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఈరోజు వరాహి అమ్మవారికి శక్తివంతమైన పంచమి తిథి అండి. పంచమి తిథి మాత్రమే కాదు, వసంత పంచమి కూడా ఇంకా శక్తివంతమైన రోజు. అది కూడా మనకి శుక్రవారం నాడు రావడం అనేది జరిగిందండి. నిజంగా వరాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు కూడా, అక్క మేము ఈరోజే వీడియో చూస్తున్నాం అక్క, మేము ఇంతవరకు అమ్మవారికి పూజలు చేయలేదు, మేము ఈ పరిహారం చేసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారండి. అలాంటి సందేహం అంటూ ఏమీ లేదండి. మనం దీపారాధన చేసినా చేయకపోయినా సరే, మీరు మనసులో అనుకుంటూ అయినా సరే, నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న ఒక్క మాట చాలండి, 24 గంటల్లో సమస్య అనేది ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు. ఎందువల్లనంటే నిజంగా మనసులో మనకి ఎన్నో రకాల బాధలు అనేవి ఉంటూ ఉంటాయండి. అవన్నీ కూడా మనం బయటికి చెప్పుకోలేం, రకరకాల బాధలు ఉంటూ ఉంటాయి. అలాంటి బాధలన్నీ కూడా వెంటనే తీరాలి అంటే ఈరోజు తప్పకుండా రాత్రి 12 గంటల లోపు మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9347293375.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పంచమి తిథి అండి, శుక్రవారం. నిజంగా అండి వరాహి అమ్మవారిని తలుచుకొని ఏ పరిహారం చేసినా కూడా ఈరోజు ఖచ్చితంగా మనకి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలాంటిది మీరు ఈరోజు రాత్రిలోపండి, మీరు ఎవరైతే కనుక బాధని మనసులో పెట్టుకొని అన్ని రకాల బాధల్ని మనం బయటికి చెప్పుకోలేమండి, అది అమ్మవారితో మాత్రమే మనం చెప్పుకోగలుగుతాం. ఎందువల్లనంటే నిజంగా ఏదైనా ఒక సమస్యలో ఇరుక్కుపోయి ఏదైనా ఒక టార్చర్ మనం అనుభవిస్తూ ఉంటామండి. బయట వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, ఎవరైనా మనల్ని బెదిరించే సమస్యలు అనేవి చాలా ఉంటూ ఉంటాయి. ఒక డబ్బు విషయం గురించి కానివ్వండి, ఒక లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అనేక రకాల సమస్యలండి. అంటే మన ఇంట్లోనే ఇప్పుడు ఈరోజు వసంత పంచమి అని అంటే పిల్లలు చదువుకు సంబంధించిన ఒక మంచి పరిహారాన్ని ఈరోజు చేయొచ్చండి. చాలామంది అక్క మా ఇంట్లో పిల్లలు ఇద్దరు మగపిల్లలు ఉన్నారక్క, అసలు మాకు ఒక కొంచెం కూడా రెస్పెక్ట్ అనేది ఇవ్వటం లేదు, చదువులో కూడా ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు అని అనుకున్న వాళ్ళు మీ పిల్లల గురించి కూడా ఈరోజు కనుక మీరు ఈ పరిహారం చేస్తే నిజంగా మీ మధ్య ఒక ప్రేమ అనే ఒక బాండింగ్ అనేది పెరుగుతుందండి. చక్కగా చదువులో కూడా కాన్సన్ట్రేషన్ చేయగలిగే శక్తి అనేది వాళ్ళకు వస్తుందన్నమాట. ఇంకా చాలామంది లేడీస్ అండి బయటికి చెప్పుకోలేక హస్బెండ్ వల్ల బాధలు కానీ, డ్రింక్స్ తాగుతున్నారు, వాళ్ళు మనల్ని తిడుతున్నారు, కొడుతున్నారు అన్న బాధలు అనేవి ఎన్నో రకాలు ఉంటూ ఉంటాయండి. మీరు ఎలాంటి బయటికి చెప్పుకోలేని బాధతో ఉన్నా కూడా ఆ సమస్యకి పరిష్కారం అనేది ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల 24 గంటల్లో ఖచ్చితంగా మీకు తీరుతుందండి. అంత శక్తివంతమైన రోజు ఈరోజు. అందువల్ల ఎవ్వరూ కూడా అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా పరిహారం ఏంటి అని అంటే, మీరు ఈరోజు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఆ పేపర్కి వీలైతే కనుక మీరు ఒక పసుపు కుంకుమని రాయండి. రాసి మీరు ఒక ఏ పరిహారం కోసమైతే చేస్తున్నారో అది పైన ఒక గ్రీన్ కలర్ పెన్నుతో కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ దేంతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఎలా రాసుకోవాలి అని అంటే, మనకి ఈ పని అనేది నేను చేయగలను, నేను చేస్తాను, నా వల్ల అవుతుంది అనే విధంగా మనం రాసుకోవాలి. నాకు జాబ్ అనేది దొరుకుతుంది అనే ఒక విషయం, అంటే పాజిటివ్గా నేను సొంతిల్లు కట్టగలను, నేను ఈ సమస్య నుంచి బయటికి రాగలను. అదే మీ పిల్లల గురించి చేస్తున్నారనుకోండి, మీ పిల్లలు మంచిగా చదువుకోగలుగుతారు, మా మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి అనే విషయం. కానీ మీరు మీ హస్బెండ్ గురించి చేస్తున్నారనుకోండి, డ్రింక్స్ మానేయాలని కానీ, లేదంటే వేరే వేరే సంబంధాలు ఏదైనా ఉంటూ ఉంటాయి బయట వాళ్ళ దగ్గర నుంచి, లేడీస్ వల్ల సంబంధాలు కానీ అలాంటివి ఉన్నా కూడా వాళ్ళు తొలగిపోవాలి అని అంటే వాళ్ళందరూ కూడా మా మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు తొలగిపోతారు అన్న ఒక పాజిటివ్ మైండ్తో మీరు ఒక్కసారి ఆ సెంటెన్స్ రాసినా సరిపోతుంది. రాసిన తర్వాత అమ్మవారికి శక్తివంతమైన ఒక పేరు అనేది ఉందండి. అది మనందరికీ తెలుసు, మన వీడియోలో ఆల్రెడీ తెలియజేశాం. ఎన్నో లక్షల వ్యూస్ అనేవి ఆ వీడియోకి వచ్చాయి. అలాంటి శక్తివంతమైన ఒక మాట అండి వజ్రఘోషం. వజ్రఘోషం అనే పేరుని మీరు ఒక 21 సార్ల దగ్గర నుంచి 27 సార్లు కానీ, లేదంటే మీరు 54 సార్లు కానీ, లేదంటే 108 సార్లు కానీ, మీరు ఎన్నిసార్లు అయినా సరే మీ విషయాన్ని అనేది రాసిన తర్వాత కింద గ్రీన్ కలర్ పెన్నుతో కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ వజ్రఘోషం వజ్రఘోషం అని చెప్పి రాసుకుంటూ రండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలి అని అంటే, మీరు పూజ గదిలో వెళ్ళగలను, మీకు అమ్మవారి ఫోటో మీ ఇంట్లో ఉంది అని అనుకున్న వాళ్ళు అమ్మవారి ఫోటో వెనకాల ఈ పేపర్ని, రాసిన పేపర్ని అమ్మవారి ఫోటో వెనకాల పెట్టండి. లేదు అమ్మవారి ఫోటో లేకపోయినా సరే మీరు పూజ గదిలో ఏ అమ్మవారి ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి వెనకాల పెట్టొచ్చండి. పెట్టి మీరు మీ సమస్య తీరేంత వరకు కూడా, చాలామందికి అక్క నేను ఈరోజు పరిహారం చేశాను, వజ్రఘోషం అనే పేరుకి అంత శక్తి ఉందండి, అమ్మవారు పరిగెత్తుకుంటూ వస్తారనమాట మన దగ్గరికి. అమ్మని అలా పిలవగలిగితే అంటే మన సైడ్ న్యాయంగా ఉండాలి, న్యాయమైన కోరిక అయి ఉండాలి, మనం ఎవరిని మోసం చేయకుండా నేను ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాను అన్న ఒక విషయం అనేది మనకే తెలుస్తుంది, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది. అలా ఉంటే కనుక అమ్మవారు క్షణాల్లో సహాయం చేయడానికి ఆలోచించరండి. ఇంకా అలా పెట్టిన పేపర్ని, పూజ గదిలో పెట్టిన పేపర్ని మీరు ఒక 24 అవర్స్లో జరగచ్చు కొంతమందికి ఒకవేళ లేట్ అయినా సరే మీరు ఆ ఫోటో వెనకాల పెట్టిన పేపర్ని రోజు కూడా దీపారాధన చేసేటప్పుడు ఒక 3 రోజుల పాటు, 5 రోజుల పాటు ఆ పేపర్ని కూడా తీసి చూస్తూ ఉండండి. వజ్రఘోషం వజ్రఘోషం అనే మంత్రాన్ని కూడా అనుకుంటూ ఉండండి. చాలా బాగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ అండి. ఎవరికి కూడా ఇంకా కూడా మనసులో ఉన్న బాధ అనేది బయటికి చెప్పుకోలేము, ఇది నేను అనుభవిస్తున్నాను, చాలా కష్టంగా ఉందన్న సమస్య అనేది ఉండనే ఉండదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే.